ప్రజలందరికీ అందుబాటులో ఉండేలా సరికొత్త హంగులతో CRDA భవనం పక్కనే ఇతర కార్యాలయాల నిర్మాణం జరిగింది. మొదటి భవనంలో టిడ్కో, A.P.U.F.I.D.C., రెండో భవనంలో స్వచ్ఛాంధ్ర corporation, RERA appellate authority, greening corporation, మూడో భవనం రెరా, టౌన్ ప్లానింగ్, నాలుగో భవనాన్ని మెప్మా కార్యాలయానికి కేటాయించారు. వీటితో పాటుగా రాజధానిలో కాలుష్యం తగ్గించేందుకు బ్యాటరీ వాహనాల ప్రజా రవాణా వ్యవస్థను CM జెండా ఊపి ప్రారంభించారు. విజయవాడ, గుంటూరు నుంచి రాజధానికి కనెక్టివిటీ పెరిగేలా ఒకే టికెట్తో ఆటో, బస్సులో ప్రజలు ప్రయాణించే నూతన వ్యవస్థ అందుబాటులోకి రానుందని ఎలక్ట్రిక్ వాహన నిర్వాహకులు తెలిపారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్తో అనేక ఉపయోగాలున్నాయని కమాండ్ కంట్రోల్ నిర్వాహకులు వివరించారు.
ఏపీసీఆర్డీఏ మరి బిల్డింగ్ ఓపెనింగ్ సందర్భంగా మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఈటో మోటార్స్ ఆపరేషన్స్ కూడా ఆయన ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగింది. అయితే ఆయన మాకు ఇచ్చినటువంటి ప్రాబ్లం స్టేట్మెంట్ ఏంటంటే, అమరావతి అనేటువంటి మన రాజధాని ఏదైతే ఉందో దానికి కనెక్టివిటీ పెంచాలని, అది కూడా మరి డీజిల్ వాహనాలతో కలుషితం కాకుండా ఎలక్ట్రిక్ వెహికల్స్తో మరి చక్కగా పర్యావరణానికి హితంగా ఉండేటట్టుగా చేయాలని మాకు ఆయన ప్రాబ్లం స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మేము ఈటో మోటార్స్ అనేటువంటి సంస్థ తరపు నుంచి మల్టీ మోడల్ ట్రాన్స్పోర్టేషన్ అనేటటువంటి పద్ధతిని తీసుకురావడం జరిగింది. ఈటో మోటార్స్ వారి యూనిఫైడ్ టికెట్ బుకింగ్ యాప్ ద్వారా జరుగుతుంది. అంటే ఒకే టికెట్ బుక్ చేసుకోవడం ద్వారా ఇంటి నుంచి దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కు, అలానే బస్ స్టాండ్ నుంచి మళ్ళీ గమ్యానికి చేసేటటువంటి ఇంకో బస్ స్టాండ్కు, అక్కడి నుంచి లాస్ట్ మైల్ వరకు వెళ్ళడానికి ఈ త్రీ వీలర్స్ కానీ, బస్సెస్ కానీ, కార్స్ కానీ ఇవన్నీ కూడా ఆ ఒక్క టికెట్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రోత్సాహాన్ని బట్టి, ఈ తోడ్పాటును బట్టి వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఏపీసీఆర్డిఏ కంప్లీట్గా అన్ని స్టేక్ హోల్డర్స్ని, కాంట్రాక్టర్స్ని, కన్సల్టెంట్స్ని, డిజైనర్స్ని, సప్లయర్స్ని వీళ్ళందరినీ ఇంటిగ్రేట్ చేస్తూ ఎవ్రీడే ప్రోగ్రామ్స్ని మానిటర్ చేసుకోవటానికి ఈ ఫెసిలిటీని డెవలప్ చేశారు. ఇది ఇండియాస్ ఫస్ట్ అండి డిజిటల్ కమాండ్ సెంటర్. కింద కన్స్ట్రక్షన్ లెవెల్లో ఎక్కడెక్కడ ఏ రోజు ఏ ప్రాబ్లం వచ్చింది అని రియల్ టైంలో తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక 30 మంది ఉంటారు ఈ కమాండ్ సెంటర్లో. ఈ 30 మంది ప్రతి ఒక్కళ్ళు ప్రాజెక్ట్స్ని తో కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. అక్కడ ఇన్ఫర్మేషన్స్ అంతా కూడా ఇక్కడ కలెక్ట్ చేసుకుని ప్రాసెస్ చేసి డెసిషన్ మేకింగ్ అనేది ఈజీ చేయడానికి, లీడర్షిప్కి డేటాను పంపించడానికి ఈ పర్టికులర్ సిస్టమ్ ఉపయోగపడుతుంది.